కాంతి కిరణమా, కల్వరి తేజమా.
యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చిన తర్వాత మనం పాపం చేయకూడదు. వాస్తవంగా బైబిల్ లెక్క ప్రకారం మన శరీరంలో ఏ అవయవము ద్వారా, నోటి ద్వారా, చూపు ద్వారా, ఆలోచన ద్వారా మనమైతే పాపం చేయకూడదు. ఆ వైపుకు కూడా వెళ్ళకూడదు. ఇది ఆజ్ఞ. ఎందుకంటే ఒకేసారి మనము పాపమును విడిచిపెట్టుకున్నాం, రక్షించబడ్డాం, మారు మనసు పొందినాం, పాప జీవితాన్ని పాతిపెట్టేసినాం. ఇప్పుడు నూతనమైన జీవితాన్ని మనం ప్రారంభించినాం. అయితే మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో పాప సంబంధమైన లోకములో మనం ఉంటున్నాము కనుక తప్పకుండా ఎక్కడో ఒక చోట మనము ఆ వేలోకి వెళ్ళవలసిన పరిస్థితి వస్తే రావచ్చు. ఇతరుల ద్వారా కావచ్చు, అననుకూల పరిస్థితుల ద్వారా కావచ్చు, తప్పని పరిస్థితుల్లో కావచ్చు. ఒక్కొక్కసారి మనము ఏదైనా పొరపాటు చేస్తే దానిని సరిచేసుకోవాలి. అంటే పొరపాటు అంటే ఏంటంటే, ఏదో ఒకసారి చేసి రక్షించబడ్డ తర్వాత కూడా ఏదో ఒకసారి పొరపాటు చేసి అయ్యా ఇంక నేను ఎప్పుడు చేయనయ్యా అని సరిచేసుకోవటం. ఇక పదే పదే చేస్తూ నువ్వు దాని గురించే ప్రార్థన చేస్తున్నావు అంటే నువ్వు చాలా అజ్ఞానంలో ఉన్నావని అర్థం. ఇంకా నీ జీవితకాలం అంతా అంతే ఉంటుంది. పడిపోవటము, పశ్చాత్తాపడటము, పాపం చేయటము, ప్రార్థన చేయటము, ఇంక ఇదే కంటిన్యూ అయితే మనకంటే కూడా లోకంలో ఉన్న వాళ్ళు చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళు ఒకే తీర్మానంలో ఉన్నారు, పాపమే చేస్తున్నారు. క్రైస్తవులు ఎలా ఉన్నారంటే తప్పు చేయటము ఒప్పుకోవడము, తప్పు చేయటము ఒప్పుకోవడము, తప్పు చేయడం ఒప్పుకోవడం, ఇది దేవునికి బహు కోపమైనది. అందుకని అంటాడు చూడండి, నువ్వు చల్లగానై నుండిన మేలు, వెచ్చగానై నుండిన మేలు, ఎటైనా మేలే అన్నాడు. నువ్వు పూర్తిగా పాపమయం చేసుకో, వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయి, లేకుంటే పూర్తిగా నాలో నమ్మకంగా ఉండు, నా ద్వారా నువ్వు క్షేమకరంగా ఉంటావు. నువ్వు కోతిలాగా ఆ కొమ్మ మీద కాసేపు, ఈ కొమ్మ మీద కాసేపు, మేలు చేసినప్పుడేమో ఉద్రేకంతో భక్తి చేసి ఎగిరెగిరి చప్పట్లు కొట్టి ఆరాధన చేసి ఆయనంత గొప్ప దేవుడు లేడని 10 మందికి సాక్ష్యం చెప్పి, కాస్త శ్రమలు సమస్యలు రాగానే కృంగిపోయి ప్రార్థన మానేసి భక్తి మానేసి, ఇంత భక్తి చేసిన మాకేం మేలు కలిగిందని చెప్పి నిన్ను దిగజార్చుకొని అపవాది గడికి దొరికిపోతే, ప్రభు అంటున్న మాట ఏంటంటే, ఈ కుప్పిగంతులేసే భక్తులను దేవుడు విసర్జిస్తున్నాడు, నా నోట ఉమ్మి వేస్తానంటున్నాడు. ఇక్కడ బైబిల్లో పాపం చేసిన భక్తులు ఉన్నారు, పశ్చాత్తాపైన భక్తులు ఉన్నారు. ఉదాహరణకి దావీదు మహారాజు ఒకేసారి పాపం చేస్తాడు, ఒకేసారి పశ్చాత్తాపడతాడు. ఆయన మరణించేంత వరకు మరలా పాపం జోలి వెళ్ళలేదు.
రెండోది వచ్చేసి తప్పిపోయిన కుమారుడు ఒకేసారి తండ్రి నుంచి దూరం అయిపోతాడు, మరలా శ్రమలు పడతాడు, తప్పు తెలుసుకుంటాడు, తండ్రి యొద్దకు వస్తాడు, తిరిగి మరలా వెళ్ళినట్లుగా మనకు అక్కడ రాయబడలేదు. కాబట్టి తప్పు చేసి, అంటే తప్పు అంటే అది పెద్ద పెద్ద పాపాలు కాదు, నోటి ద్వారానో చూపు ద్వారానో. కాబట్టి ఇటువంటివి కూడా మనలో ఉంటవి, దేవునికి మనల్ని దూరం చేస్తవి, మన మీద దేవునికి కోపం కలిగిస్తవి. కాబట్టి సరి చేసుకుంటూ వస్తే కదా నువ్వు పరలోకానికి చేరుకునేది. ఇప్పుడు నువ్వు పరలోక మార్గములో ప్రయాణిస్తున్నావు. ఇక్కడ అంశం ఏంటంటే, పొరపాటు చేస్తే ఒకవేళ నువ్వు చేసి ఉండొచ్చేమో కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఈరోజు మీకు నేను పేతురు గారి గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. పేతురు గారి గురించి మనం ఎన్నో వాక్యాల్లో విని ఉండొచ్చు. చాలా మంచి శిష్యుడు ఆయన. 12 మంది శిష్యుల్లో పేతురు గారు యేసు ప్రభుల వారితో చాలా ఎక్కువగా వెంబడించిన వాడు. ఎక్కడికన్నా యేసు ప్రభుల వారు వెళ్ళాలనుకుంటే 12 మంది అక్కర్లేదనుకుంటే ఒక ముగ్గురిని తీసుకెళ్ళేవాడు. 9 మందిని కొంచెం దూరంగా ఉంచి వాళ్ళ బలహీనతను బట్టి. ఆ ముగ్గురు పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు. వీళ్ళ ముగ్గురులో కూడా పేతురు గారు ప్రాముఖ్యంగా ఉండేవాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట, ఎక్కడ కూడా యేసు ప్రభుల వారు మాట్లాడిన మాటల్లో కానీ, ఆయన్ని వెంబడించిన విషయంలో కానీ, ఏదైనా నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ 4 సువార్తల్లో మనకు పేతురు గారే ముందు కనపడతాడు. ఉదాహరణకి నీళ్ల మీద నడిచిన విషయంలో 11 మంది శిష్యులు కాముగున్నారు, కానీ పేతురు గారు నేను కూడా నీళ్ల మీద నడుస్తానన్నాడు. ఓకే, ఫెయిల్ అయిపోయిన ప్రయత్నం అయితే చేసిండు. దేవుని స్తోత్రాలు. యేసు ప్రభుల వారిని సైనికులు వచ్చి పట్టుకున్నప్పుడు పేతురు గారు యేసయ్యను పట్టుకుంటారా మీరు అని కోపముతో, యేసయ్య మీద ఉన్న ప్రేమతో ఒక సైనికుని చెవి నరికేసిండు. మిగతా 11 మంది కాముగా ఉన్నారు. సరే, యేసు ప్రభుల వారు నన్ను సిలువేస్తారు, శ్రమలు పెడతారు, నన్ను చిత్రహింసలు చేస్తారు, ఈ రాత్రి నేను అప్పగించబడతాను అన్నప్పుడు పేతురు గారు అంటాడు, అయ్యా అది నీకు జరగక పోవునుగాక అంటాడు. మిగతా వాళ్ళు కాముగా ఉంటారు. ఇలా ఎన్నో విషయాల్లో పేతురు గారు ప్రాముఖ్యంగా ముందుగా ఉన్నాడు. సార్, రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు కూడా యేసుప్రభుల వారు రూపాంతరం చెందినప్పుడు పేతురు గారు ఒక మాట అంటాడు, అయ్యా ఇక్కడ 3 పర్ణశాలలు కడదాము, మీకొకటి, మోషే గారికి ఒకటి, ఏలియా గారికి ఒకటి అంటాడు. అక్కడ కూడా పేతురు గారే ముందు మాట్లాడతాడు. ఇటువంటి పేతురు గారు కూడా బలహీనుడే. నేను అంటున్నా కదా, పెద్ద పెద్ద పాపాలు ఉంటాయి, చిన్న చిన్న పాపాలు కూడా ఉంటాయి.
కొన్ని కావాలని చేసే పొరపాట్లు ఉంటాయి, కొన్ని తెలియక జరిగే పొరపాట్లు ఉంటాయి. చాలాసార్లు చెప్పా, కావాలని చేస్తే క్షమాపణ లేదు, తెలియక చేస్తే క్షమాపణ ఉంటుంది. కావాలని చేసేది. ఈరోజు పేతురు గారి మనసు ఏంటో మనం తెలుసుకుందాం. పేతురు గారిలో చాలా బలహీనతలు ఉన్నాయి. ఒకటి అవిశ్వాసి, రెండు పిరికివాడు, మూడు అబద్ధాలోడు, నాలుగు
యేసుప్రభుల వారిని వెంబడిస్తానని ప్రాణభయముతో యేసుప్రభుల వారిని విడిచిపెడతాడు. ఈ రకమైన క్వాలిటీస్ అన్నీ ఆయనలో ఉన్నాయి. అయితే దేవుని బిడ్డారా, తర్వాత కాలంలో ఈయన గొప్ప దైవజనుడు, పరిచర్య చేసి అనేక ఆత్మలు మార్చిన వాడే పేతురు గారు. తర్వాత కాలంలో ఆయనను చూస్తే దయ్యములు భయపడ్డాయట, ఆయన నడికట్టు తగిలిన దయ్యములు పారిపోయినాయట. అంత పవర్ఫుల్గా మార్చబడ్డాడండి ఈ పనికిరాడు అనుకున్న పేతురు గారు. అది ఎలాగో మనం చూద్దాం. ఒకసారి యేసు ప్రభుల వారు శిష్యులతో మాట్లాడుతూ, నేను సిలువేయబడుతున్నాను, శ్రమలు పడుతున్నాను, మీరందరూ అభ్యంతర పడతారు, అంటే నన్ను వదిలిపెడతారు. ఇప్పటి వరకు నేను క్షేమంగా ఉన్నా కాబట్టి, వాక్యం ప్రకటిస్తున్నా కాబట్టి, అద్భుతాలు నా ద్వారా జరుగుతున్నవి కాబట్టి, అనేక మంది ప్రజలు వచ్చి ఇక్కడ ప్రార్థన చేయించుకుంటూ వాక్యాలు వింటున్నారు కాబట్టి, నాకు మంచి పేరున్నది కాబట్టి మీరు నన్ను వెంబడించినారు. ఇప్పుడు మీకు ఒక పరీక్ష రాబోతుంది. ప్రతి ఒక్కరికి పరీక్ష వస్తుంది. ఆ పరీక్ష ఏంటో తెలుసా? ఇప్పుడు నేను శత్రువుల చేతికి అప్పగించబడబోతున్నాను, నా తండ్రి చిత్తము నెరవేర్చబోచున్నాను, నేను శ్రమలు పడబోచున్నాను. నాకు శ్రమలు వచ్చినప్పుడు మీరందరూ పారిపోతారు. అంటే కొందరి జీవితం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళకి ఏదైనా అనుకూలంగా ఉన్నప్పుడే భక్తి చేస్తారు, అననుకూల పరిస్థితుల్లో చేసిన భక్తి అంతా మర్చిపోతారు. యేసుప్రభులు వారు అంటున్నాడు, 3.5 ఏళ్ళు నన్ను వెంబడించినారు మీరు, ఇప్పుడు మాత్రము విడిచిపెట్టి వెళ్ళిపోతారు. చాలామంది చాలా విషయాలకు యేసుప్రభులు వారిని విడిచిపెడుతున్నారు. డబ్బు కోసం కొందరు, పాపం కోసం కొందరు, పేరు ప్రఖ్యాతల కోసం కొందరు, అనుకున్నవి జరగలేదని కొందరు, చాలామంది చాలా రకాల విషయాల ప్రభులు వారిని విడిచిపెడతా ఉన్నారు. అప్పుడు పేతురు గారు ఏమంటాడు, ఒక మాట చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం.
అప్పుడు యేసు వారిని చూచి,
అప్పుడు యేసు వారిని చూసి,
ఈ రాత్రి మీరందరూ
ఈ రాత్రి మీరందరూ
నా విషయమై అభ్యంతరపడెదరు.
నా విషయమై అభ్యంతరపడెదరు.
ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును,
ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును,
మందలోని గొర్రెలు చెదిరిపోవును అని
మందలోని గొర్రెలు చెదరిపోవునని రాయబడి ఉన్నది కదా.
వ్రాయబడి ఉన్నది కదా.
ఇది ప్రవచనము జరగబోతుంది. మీరందరూ చెదరిపోతారు, నన్ను విడిచిపెడతారు, ఈ వాక్యాలు మర్చిపోతారు, తిరిగి లోకములో కలిసిపోతారు. ఈ మాటలు చెప్పినప్పుడు 11 మంది కాముగా ఉంటారు. మరి పేతురు ఏమంటాడో తెలుసా? చదవాలి 33వ వచనము.
అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను
అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను
నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని
నేను ఎప్పుడును అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా.
ఆయనతో చెప్పగా.
దేవుని స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు జాగ్రత్తగా ఈ మాట వినండి. ఎవరితో చెప్తుండ ఆయన? ఈ పేతురు గారు ఎవరితో అబద్ధం ఆడుతున్నాడు? కొంచెం ఆలోచించండి. నేనేమన్నా ఆలోచిస్తున్నాడా? ఎదురుగా హృదయాంతరంగాలు ఎరిగిన యేసయ్యని పెట్టుకొని యేసు ప్రభుల వారితో పేతురు గారు చెప్తున్నాడు, అయ్యా వీళ్ళలా కాదు నేను. ఒకవేళ వీళ్ళు అభ్యంతర పెడితే అభ్యంతర పెడతారేమో, వీళ్ళు విడిచిపెడితే విడిచిపెడతారేమో, నేను అటువంటి వాడిని కాదు. కొంతమంది మాటలు జీవపడమ్మంగా ఉంటాయి, మాటలు కోటలు దాటుతాయి. ఇదేంటంటే యేసు ప్రభుల వారి దగ్గర మెప్పు పొందాలి. పేతురు గారు ఏంటంటే యేసు ప్రభుల వారి దగ్గర నేను ఇలా ఉండకూడదు, నేను బలహీనుడిగా ఉండకూడదు, నేను కూడా పారిపోతానని ఆయన అనుకోకూడదు. యేసు ప్రభుల వారిని నేను ఎంత ఇష్టం ఆయనకి తెలియాలా. నిజం కొన్నిసార్లు మనము మనకు అనుకూల పరిస్థితుల్లో వాగ్దానాలు చేస్తాం, అన్నీ బాగున్నప్పుడు వాగ్దానాలు చేస్తాం. నేను అంటది ఏంటంటే మాట వేరు, క్రియ వేరు. ఏదో నోటికొచ్చిన మాటని ఊరక నోట్లో నుంచి బయటకు వచ్చేది ఫ్రీగా డబ్బులు లేకుండా మాట్లాడతాం. నిజంగా మన జీవితంలో అదే వస్తే అప్పుడు అర్థమైంది మీకు. మోసేవాడికి తెలుసు కావడి బరువు అని. ఈయనేమంటున్నాడు? ఆ జరిగిద్దో జరగదో లేబ అనుకున్నాడేమో, అది జరిగినప్పుడు చూద్దామని అనుకున్నాడేమో, మాట జారేసిండు. ఇంకొకసారి మాట జారిన తర్వాత యేసు ప్రభుల వారి దగ్గర వెనక్కి తీసుకోవాలంటే కష్టం కదా. ఏమంటున్నాడు? అస్సలు నేను అభ్యంతరపడను, ఎవరు పరిగెత్తినా ఎవరు విడిచిపెట్టినా అవసరమైతే నీ కొరకు చనిపోతా కానీ నేను మాత్రము పొరపాటు చేయను, వెనుకడుగు వేయను, అభ్యంతరపడనని చెప్తా ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభులు వారు ఏమంటాడంటే, లేదు లేదు పేతురు, నువ్వు కూడా అభ్యంతర పడతావు. ప్రాణం మీదకి వచ్చిన తర్వాత ఎవడైనా భయపడతారు. ఇప్పుడు మనం యేసయ్య కొరకు ఏమైం చేస్తాం? ప్రాణాలను ఇస్తాం. యేసయ్య కొరకు ప్రాణాత్మ దేహాలు సమర్పిస్తాం. పాటలు కూడా పాడతాం మనం అప్పుడప్పుడు, నా ప్రాణాత్మ దేహములు నీకే ప్రభు అని. ఉత్తదే యేసయ్య కొరకు అన్నీ వదిలిపెడతాం అని మనము అంటాం, మనం చెప్తాం. ఆయనకంటే మాకు ఎక్కువ ఏముందా అంటాం. ఉత్తదే. ఆదివారము కనీసము ఆదివారము పని కూడా వదిలిపెట్టం, డబ్బులు వస్తాయని. ఉపవాసం ఉంటే ఎక్కడ ఆరోగ్యం పాడైద్దని చెప్పి ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేం కదా. నైట్ ప్రార్థన చేస్తే ఎక్కడ నిద్ర పాడైపోయిద్దునని కాసేపు నైట్ ప్రార్థన చేయలేవు. ఏమి త్యాగం చేయవు నువ్వు. ఆయనేమో నీ కొరకు ప్రాణమే త్యాగం చేస్తాడు, మనమైతే ఏం త్యాగం చేయము. దేవుని బిడ్డలారా, ఒప్పుకుంటున్నాడు, నేను దేనికైనా రెడే, దేనికైనా రెడే, చావటానికైనా రెడే ప్రభు, నిన్ను మాత్రం విడిచిపెట్టను. నిజమేనా? అటువంటి వాడైన పేతురు యేసుప్రభుల వారు అంటాడు, లేదు లేదు, నువ్వు ఎందుకు మాట జారుతావు? నువ్వు కోడి కూయక ముందు 3 సార్లు అబద్ధం ఆడతావు నువ్వు. అదేంటి ప్రభా, ఇంతకాలం నిన్ను వెంబడిస్తే అంత మాట అన్నావు, నన్ను అర్థం చేసుకుంది ఇదేనా? నేను అబద్ధం ఆడుతున్నా? నేనంట దేవుని బిడ్డారా, ఆ మాటలు మాట్లాడకుండా ప్రభువా నేను ఆ పరిస్థితుల్లోకి వెళ్లకుండా నన్ను కాపాడాయంటే ఎలా ఉండేది? చాలా బాగుండేది కదా. ఆ మాట అన్న తర్వాత దేవుని బిడ్డారా, యేసు ప్రభులు వారిని పట్టుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత మొత్తం మీద యేసయ్య అంటే నాకు ఇష్టమే పాపం పేతురు గారికి. ఈయన కూడా వెంబడిస్తాడు, కొంత దూరం వెంబడిస్తాడు. వెంబడిస్తే అక్కడ రాయబడిన మాట ఒకసారి మీరు చదవాలి. ఆయన చెప్పింది నిజమో కాదో మనకు అర్థం కావాలంటే 26వ అధ్యాయము 69వ వచనము.
పేతురు వెలుపటి ముంగిట కూర్చుని ఉండగా
పేతురు ఎలుపటి ముంగిట కూర్చుండి ఉండగా
ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి,
ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి,
నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి గదా అనెను.
నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా నేను. 70వ వచనము.
అందుకతడు, నేనుండలేదు, నీవు చెప్పు సంగతి
అందుకతడు నేనుండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అంటున్నాడు.
నాకు తెలియదని అందరి ఎదుట అనెను.
ఏమంటున్నాడు? అంతకు ముందేనండి, కొద్ది గంటల ముందే, అయ్యా నేనంటే ఏమనుకుంటున్నావు, అసలు నేను అబద్ధం ఆడుతున్నా, 3.5 ఏళ్ళు మిమ్మల్ని వెంబడించి పరిచర్య చేసి ప్రాముఖ్యంగా మీరే కదా నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళేది, ఇంత నమ్మకస్తుణ్ణి యథార్థవంతుణ్ణి నా గురించి మీరు ఇట్లా మాట్లాడటం బాగలేదు ప్రభు, నాకు చాలా బాధగా ఉంది. కాస్త టైం కాగానే ప్రాణం మీదకి రాగానే అప్పుడు ఉండాలండి, అప్పుడు నిలబడేది నీ భక్తి అనేది అర్థమయ్యేది. అబ్రహాము గారి భక్తి ఎప్పుడు అర్థమైంది? ఆయన కొన్ని పరీక్షలు వచ్చినప్పుడు, అన్ని మేలు చేసినప్పుడు మన భక్తి ఎలా అర్థమవుతుంది?
పేతురు గారి భక్తి ఎప్పుడు అర్థమైంది? ప్రాణం మీదకి వచ్చినప్పుడు పారిపోవాలనుకున్నాడు. వెంటనే అబద్ధం ఆడేసి ఒకసారి కాదు 3 సార్లు వెంట వెంటనే వెంట వెంటనే. నేను ఒక మాట చెప్తా, యేసు ప్రభులు వారితో ఈయన మాట్లాడిన మాటలు గుర్తులేవంటావు ఆయనకి? గుర్తే. యేసు ప్రభులు వారు నువ్వు అబద్ధం ఆడతావని చెప్పిండు గుర్తులేదా? అప్పుడైనా రే ఏసై చెప్పిండు కదా, చస్తే చచ్చినా గట్టిగా నిలబడదాం అబద్ధం ఆడుకుని అనుకున్నాడా? లేదు. నేనేమంటున్నానంటే అనుకూలంగా ఉన్నప్పుడు భక్తి చేసేవాళ్ళు కొంతమంది, అననుకూలంగా ఉన్నప్పుడు భక్తిహీనులయ్యే వాళ్ళు కొంతమంది. అయ్యా మీరు బాప్తిసం పొందినారు కదా, రక్షించబడ్డారు కదా, మరలా తాగుతున్నారు ఏంటి అని అడిగినామనుకోండి, ఏం చేస్తావు, నాకు ఇష్టం లేదు, నాకు అసలు దాని మీద ధ్యాస లేదు కదా, నేను అసలు అక్కడికి వెళ్ళను, ఈ మధ్యకాలంలో ఒకసారికి వెళ్ళాల్సి వచ్చింది బలవంతంగా, అది చాలా తప్పు. ఎవరి మీద నేరం మోపకూడదు. అలా నేరం మోపినందుకే అవ్వాదాము నెట్టివేయబడ్డారు ఒప్పుకోకుండా. దేవుని బిడ్డారా, మన బలహీనత ఏంటో మనకు తెలుసు. మనల్ని ఎవరు చెడగొట్టరు, చెడగొట్టలేరు. మనం స్థిరముగా ఉంటే, మనం స్టాండర్డ్గా ఉంటే ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు. ఇప్పుడు ఈయన తీర్మానం తీసుకున్నాడు, 3 సార్లు అబద్ధం ఆడేసిండు. ఏసయ్యతో ఈయన చెప్పిన మాటలు ఈయనకి గుర్తే, కానీ ప్రాణాపాయం మీదకి వచ్చేసరికి ఏసయ్య లేడు, భక్తి లేదు, దేవుడు లేడు, బైబుల్ లేదు, ఏమి లేదు అనుకున్నాడేమో. మొత్తం మీద అబద్ధం ఆడేసిండు. అయితే దేవుని బిడ్డారా, నాకు ఆశ్చర్యం ఏంటంటే ఈ అబద్ధాలు ఆడే పేతురు గారు అబద్ధాలు ఆడే వాళ్ళని పట్టుకున్నాడు ఆ తర్వాత కాలంలో. దేవుని స్తోత్రాలు కలుగును గాక. ఎవరిని? అననీయ, సప్పీరా. వాళ్ళ తంటడు పేతురు గారు, అననీయా పరిశుద్ధాత్మను ఎందుకు మోసపుచ్చున్నావు, అబద్ధమాడుతున్నావు? సప్పీరమ్మ ఎందుకు అబద్ధమాడుతున్నావు? నాకు తెలుసు మీరు అబద్ధాలు ఆడేది. అంటే ఒక అబద్ధాలు ఆడే పేతురు గారు అబద్ధాలు ఆడే వాళ్ళని పట్టుకునే స్థితిలోకి వెళ్ళిండు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. నేను అది చెప్తున్నా, నువ్వే బలహీనతలో ఉన్నావో, ఏ బలహీనత సేదరించబడుతున్నావో, ఏ బలహీనతను బట్టి అందరూ నిన్ను దూషిస్తున్నారో, అదే బలహీనతలో ఉన్న వాళ్ళకి బుద్ధి చెప్పేవాడిగా నిన్ను మారుస్తాడు దేవుడు. దేవుని స్తోత్రాలు. నువ్వు స్థిరంగా ఉంటే. మరి ఈయన ఎలా మారిండబ్బాలా? అవిశ్వాసి, పిరికివాడు, ప్రాణభయమున్నోడు, అబద్ధాలు ఆడినోడు, ఏసయ్య దగ్గరే అబద్ధాలు ఆడినోడు. ఎలాగో చెప్పనా? పేతురు గారు ఎలాగా తిరిగి అంత గొప్ప సేవ చేయగలిగిండో ఒకసారి మీరు ఒక మాట చదవాలి దేవుని బిడ్డారు. మీ యొక్క బైబిల్ తెరచి మత్తయి సువార్త 26 అధ్యాయము 75వ వచనం చదువుకుందాం.
కనుక
కనుక
కోడి కోయక మునుపు
కోడి కూయక మునుపు
నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని
నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని
యేసు తనతో అనిన మాట
యేసు తనతో అనిన మాట
పేతురు జ్ఞాపకము తెచ్చుకొని
పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
దేవుని స్తోత్రాలు కలుగును గాక. ఇది కావాలి ఇప్పుడు మీకు. పేతురు గారు ఆయన బాగా వెంబడించినాడని ఈ స్థానం ఇవ్వాల దేవుడు.
ఆయన ఆడిన అబద్ధమునకు పొరపాటున ప్రాణభయముతో ఎక్కడ చస్తానోడని మానవ రీతి అబద్ధమాడినా వెలుపలిగిపోయి సంతాపపడి ఏడ్చిందంట. ప్రభువా, నేను పొరపాటు చేసి. ఎంత ఏడ్చుంటాడు మీరు ఆలోచించండి. ఏమని ఏడ్చుంటాడు బయటికి వెళ్ళి? ఒకసారి మనం ఊహించుకుంటే బయటికి వెళ్ళి ఏమని ఏడ్చుంటాడు? అయ్యా ఎంత పొరపాటు చేసినయ్యా, గుర్తొచ్చుంటాయి యేసయ్య మాటలు గుర్తొచ్చుంటాయి. నిజమేనయ్యా నువ్వు అన్నది, నేను నా ప్రాణభయముతో అబద్ధం ఆడిన, ఇంకెప్పుడు అబద్ధము ఆడను, ఇంకెప్పుడు అబద్ధం ఆడను, ఇంకెప్పుడు అబద్ధం, నా పొరపాటు నన్ను క్షమించు క్షమించు క్షమించని ఏడ్చుంటాడు. ఆయన బహుగా ఏడ్చుంటాడు. సరే, మన దేవుడు ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు. మరి పేతురు గారు అబద్ధం ఆడితే క్షమించడా? క్షమించేసిండు. కానీ పేతురు గారు ఏమనుకున్నాడంటే, ఇంకా నేను సేవకు పనికిరాను, నేను అబద్ధాలు ఆడేవాడిని అనుకున్నాడేమో. మరలా తిరిగి వెళ్ళి ఆయన మొదట ఏ వృత్తి అయితే చేసి జీవనాధారం కొనసాగించిండో అదే చేపలు పట్టుకోవడానికి వెళ్ళిండు. ఇంకొద్దు నాకు, నేను మంచోని కాదు, నేను అబద్ధాలోడిని, నేను పనికిరాని వాడిని, నేను నిష్ప్రయోజకుణ్ణి. ఇలా ఎవరైనా అనుకుంటున్నారేమో, నేను చెప్తున్నా, నువ్వు ఎటువంటి వాడవైన దేవుడి దగ్గరికి వస్తే నిన్ను ముత్యములాగా మారుస్తాడు. దేవుని స్తోత్రాలు. నీ జీవితంలో ఉన్నత స్థానాన్ని ఇస్తాడు దేవుడు. అందరికంటే ఉన్నత స్థానంలో దేవుడు నిన్ను కూర్చోబెడతాడు. నిన్ను చూస్తే అందరూ భయపడేటట్లు దేవుడు చేస్తాడు. నువ్వు ఆయన దగ్గరికి వస్తే చేసిన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడితే, పశ్చాత్తాపడ్డాడు దేవుని బిడ్డారా. ఆ తర్వాత ఇంకా ఈయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే యేసు ప్రభులు వారు మరలా వెళ్తాడు పేతురు గారి దగ్గరకు. పేతురు, ఎందుకు నువ్వు నన్ను విడిచిపెట్టినావు? ఇక పరిచర్య చేయాలి, నువ్వు మనుషులను పట్టే జాలరిగా మారాలి నువ్వు. దేవుని స్తోత్రాలు అని చెప్పి పేతురు గారిని పిలిచి మరలా దేవుడు సేవను అప్పగిస్తాడు. బండ మీద సంఘాన్ని కట్టమని చెప్తాడు, సేవను అప్పగిస్తాడు. ఇక ఆ తర్వాత ఆయన ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏసయ్య ఉన్నప్పుడే నేను అవిశ్వాసిని, ఏసయ్య ఉన్నప్పుడే ఆయనతో చెప్పి అబద్ధాలు ఆడిన వాడిని, ఇక నేను ఆయన వెళ్ళిపోతున్నాడు పరలోకానికి, నేను ఇక్కడ ఒంటరిగా శిశులతో ఉండి సేవ చేయాలి. ఇక సేవ చేయాలి అంటే మాత్రం అప్పట్లాగా నేను ప్రార్థన చేయకుండా నిద్రపోకూడదు. దేవుని స్తోత్రాలు. ఏసయ్య ప్రార్థన చేయకుండా నిద్రపోయేవాడు, ఇప్పుడు అలా కాదని చెప్పి ఒక 120 మంది వెళ్ళి మేడగదిలో బహుగా ప్రార్థన చేస్తారు. ఎంత ప్రార్థన అంటే ఆ ప్రార్థన పవర్కి పరిశుద్ధాత్మ దేవుడు దిగొస్తాడు వాళ్ళ మీదకి. దేవుని స్తోత్రాలు. ఇక వాళ్ళకి అన్య భాషలు వస్తాయి, పవర్తో నింపబడతారు వాళ్ళు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదరని బైబిల్లో రాయబడింది. అట్టి ఆత్మతో నింపబడిన తర్వాత ఇక చూడండి, పేతురు గారు పరిచర్య చేస్తాడు. అద్భుతమైన పరిచర్య. అస్సలు ప్రాణాలకు భయపడలా, జైల్లో పడ్డా భయపడలా, ఎన్ని శ్రమలు వచ్చినా భయపడలా.
ఏ ప్రాణభయంతో అబద్ధాలు ఆడుతాడో పేతురు గారు, ఆ ప్రాణం మీదకి వచ్చిన తర్వాత కాలంలో ఆయన భయపడలేదు. అద్భుతకరమైన విషయం ఏంటో తెలుసా? ఈయన వాక్యం చెప్తేనట ఒక వాక్యమునకు 3000 మంది బాప్తిస్మం పొందిరట. అంతటి ఆత్మని పొందుకునేడైనా. అంటే పశ్చాత్తాపము ద్వారా కలిగే ఆ కృప ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. ఏదైనా లోపాలు పాపాలు మనలోని పెట్టేసుకొని ఇలాగే మనం ప్రార్థనకి కంటిన్యూ అవుతున్నాం అనుకోండి, దానివల్ల నువ్వేం ఆశీర్వాదాలు పొందలేవు, దేవుని యొక్క అద్భుతాలు నీవు అనుభవించలేవు, బల్లారాధనలో కూడా యోగ్యముగా పాలు పంచుకోలేవు, దానికి కూడా శిక్షార్హులమవుతుంది. అదే మనలో ఏదైనా పొరపాట్లు బలహీనతలు ఉంటే వాటిని ఈ క్షణమే విడిచిపెట్టి, ఒక మాటలో చెప్పాలంటే కాల్చి పడేసి ప్రభు సన్నిధిలో కన్నీళ్లు గార్చి ప్రార్థన చేయి. మరలా పేతురు గారిని దేవుడు ఎలాగ దగ్గరకు తీసుకున్నాడో అలా దగ్గర తీసుకుంటాడు. ఇంకొక మాట చెప్పనా, ఇంతకు ముందన్నా పేతురు గారు బలహీనుడిగా ఉన్నాడు, ఈసారి నిన్ను దగ్గరకు తీసుకుంటే ఇంకా కెరటంలాగా లేవనెత్తుతాడు, ఉన్నత స్థానంలోకి దేవుడు తీసుకెళ్తాడు, నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు దేవుడు. మన బలహీనతలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టినట్లుగా ప్రభు దగ్గర పశ్చాత్తాపడదు. సర్వోన్నతుడ కృపగలనైనా యేసయ్య, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజముగా మీరు సెలవిచ్చిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలయ్యా. పేతురు గారు తండ్రి ఆయన జీవితంలో మిమ్మల్ని వెంబడించిన ప్రధాన శిష్యుడిగా ఉన్నాడు అయ్యా. మరి తను కూడా బలహీనుడని, ఆయన కూడా అయా అవిధేయతలోకి అబద్ధాల్లోకి వెళ్ళినాడని మేము విన్నాం. కానీ పశ్చాత్తాపము ద్వారా ఆయన అయా తిరిగి గొప్ప సేవ చేయగలిగినాడు. స్తోత్రాలు. అటు పశ్చాత్తాపం ప్రతి బిడ్డకు దయచేసి సహాయం చేసి కృప చూపించండి. స్తోత్రాలు. ఈ మాటలు నా మా జీవితంలో నెరవేర్చి సహాయము చేయండి, గొప్ప కార్యములు జరిగించండి. ఎందరి మాటలు వింటున్నారో వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో మీ దీవెన ఆశీర్వాదము దయచేయండి ప్రభువా. అలాగే దేవా, రోగులుగా ఉంటే స్వస్థపరచండి అయ్యా, బలహీనులుగా ఉంటే బలపరచండి అయ్యా, కృంగిన వారిని లేవనెత్తండి అయ్యా, సమస్యల నుంచి విడిపించండి అయ్యా, కుటుంబాల్లో సమాధానం మెండుగా దయచేయండి ప్రభువా. అయ్యా బిడ్డల చదువులందు తోడైండండి, వివాహాల విషయంలో సహాయము చేయండి, గర్భఫలముల విషయంలో సహాయము చేయండి అయా, ఆర్థిక విషయాల్లో సహాయము చేయండి. ఎవరు ఏ అక్కర అవసరతలు కలిగి ఉన్నారో మహిమలో తీర్చి సహాయము చేయండి ప్రభు. సేవకులను సేవకురాలను బలముగా వాడుకునండి, సంఘములను బహుగా దీవించి ఆశీర్వదించండి. అవి జరగబోయే ప్రతి కార్యములో మీరే తోడై నడిపించి కృప చూపి మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.